Praise the Lord. Welcome to ఆత్మీయ పలుకులు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక దొంగ అంటూ ఉన్నాడు, నేను నమ్ముకున్నది ఈ లోక దేవుణ్ణి కాదు, పరలోకపు దేవుణ్ణి అని సెలవిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దైవజనమా, ఇది సత్యం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో చూస్తే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై ఒక వచనాల్లో గనక మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినటువంటి సమయంలో ఆయన కుడివైపున ఒక దొంగ, ఎడమ వైపున ఒక దొంగను మనం చూడగలుగుతాం. అందులో ఒక దొంగ అంటూ ఉన్నాడు, దేవా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని చిన్న ప్రార్థన చేసినట్లుగా, మనవి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రార్థనకు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని సెలవిచ్చాడు. అంటే ఈ దొంగ నమ్ముకున్నటువంటిది నిజదేవుడు, లోకరక్షకుడు, పాప విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును అనేటువంటి విషయము ఇక్కడ మనకు సెలవించబడుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఏ దొంగ నమ్ముకున్నటువంటి దేవుడు ఈ లోక సంబంధమైనటువంటి వాడు కాదు, శరీర సంబంధమైనటువంటి వాడు కాదు, ఆయన పరలోక సంబంధి, ఆయన పరదేవుడు అనేటువంటి విషయం కాదు. కానీ ప్రతి మనిషిలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఈ దొంగ గ్రహించాడు. అందుకే నేను నమ్ముకున్నటువంటిది లోక దేవుణ్ణి కాదు, నిజమైనటువంటి దేవుడు, లోకరక్షకుడు, పరలోకపు దేవుడు అని ఈ దొంగ సెలవిస్తూ ఉన్నాడు.